మీరు ప్రార్థన చేయటం అనేది ఇక జరిగేటట్టు లేదు. ఎందుకంటే మీకు నమ్మకం లేదుగా. శాలేమన్న ప్రార్థన వింటాడని నమ్మకం, కానీ నేను కూడా ఆయన రక్తంలో కడగబడ్డాను, నేను కూడా ఆయన బిడ్డల్లో ఒక బిడ్డగా అయ్యాను. మా నాన్న ఉన్నాడండి, మా నాన్న, మేము ఆరుగురు. మా పెద్దక్క అడిగితే చేస్తాడు, మా రెండో అక్క అడిగితే చేయడా? ఏయ్ హో ఎవచ్చవే నీవు అంటాడా మా రెండో అక్కనే? అంటే మా నాన్న ఏం చేసిద్ది, మా అక్క గొంతు పట్టుకుంటుంది పోయి, ఎవచ్చవే నన్ను అడుగుతున్నావా, నేనెవరో నీకు తెలియదా అని గొంతు బీసికిద్ది అంతే. ఆయన అంటాడా నాన్న? అంటాడా? మూడో అక్క అడిగితే చేస్తాడు, నాలుగో అక్క అడిగితే చేస్తాడు, అన్నయ్య అడిగితే చేస్తాడు. ఆఖరిని పుట్టాను నేను అడిగితే చేయడా? చెప్పండి. ఇప్పుడు యేసయ్యకి షాలేమన్న ఒక్కడే బిడ్డైంది, మరి నువ్వెవరివి చెప్పు? బిడ్డవి కాదు, ఎంత ముద్దు బిడ్డవి, నీకోసం కూడా ప్రాణం పెట్టాడు కమ్మా, నువ్వు కూడా బిడ్డవే కదరా తల్లి. నిన్ను ముద్దాడుకోలా, నిన్ను ప్రేమించలా, నీకోసం గాయాలు పొందలా, నీకోసం రక్తం దారిపోయిలా, నీకెన్నో ప్రార్థనలకు జవాబీలా, ఇప్పుడు నువ్వు మోకాళ్ళు ఏడ్చినా నీకు వెంటనే ఉత్తరం ఎట్లా? మరి ఏం విశ్వాసం రా నీది తల్లి? నువ్వు ఎందుకు ఆలోచించవు? షాలేమన్న ఒక్కడే బిడ్డ కాదు, నువ్వు కూడా యేసయ్య బిడ్డవే, నువ్వు కూడా యేసయ్య బిడ్డవే తమ్ముడు. నీ ప్రార్థన కూడా వినబడిద్ది. అసలు ఇంతెందుకు, అన్యుడి ప్రార్థన విన్నాడాయా? అపోస్తల కార్యం 10లో కొర్నేలి, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను యెహోవా సన్నిధికి ప్రభువు సన్నిధికి జ్ఞాపకార్థముగా చేర్చబడినవి. అసలు ఇంకా ఆయన మారు మనసు లేదు, రక్షణ లేదు మిస్టర్ కొర్నేలికి. పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన వ్యక్తి. కాకపోతే కాస్త నీతిగా బతికాడు, దాన ధర్మాలు చేశాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, ప్రార్థనాపరుడు. కానీ మారు మనసు లేదు, రక్షణ లేదు. పేతురు ప్రకటిస్తే ఆ రెండు జరిగినాయి. కానీ అంతకు మునిపే అతని ప్రార్థనలు దేవుడు విన్నాడని రాసింది లేఖనంలో. రక్షణ బాప్తిస్మం పొందని ఒక అన్యుడైన కొర్నేలి ప్రార్థన వినబడినప్పుడు ఆయన రక్తంలో కడగబడిన నీ ప్రార్థనకు దేవుడు విలువివ్వడా?
కాకపోతే నేను ముందు పుట్టి ఉండొచ్చు, నువ్వు నా తర్వాత పుట్టి ఉండొచ్చు. మా నేను ముందు రక్షింపబడి ఉండొచ్చు, నువ్వు తర్వాత రక్షింపబడి ఉండొచ్చు. కానీ గుర్తుపెట్టుకో, మా నాన్నకు ఆరుగురు ఎట్లా పిల్లలం అవుతామో, ఆరుగురు జన్మకు నాన్న కారణమయ్యాడు, అందరం ఆయనకు పిల్లలు ఎట్లా అవుతామో, మనందరం మీరందరూ కూడా యేసయ్యకి అలాగే పిల్లలు. సరే, మీకంటే ముందు పుట్టాను అనుకో, పెద్ద కొడుకుని అనుకుందాం, నా మాట వింటాడు. అసలు ఇంకా చెప్పాలంటే పెద్దోళ్ళకి కోరికలు ఎక్కువ తీరుస్తాడు, చిన్నోళ్ళకి తీరుస్తాడు? చెప్పండి, మీరు చెప్పండి. అసలు ఇంకా పెద్దోడిని తన్నబోతాడు, వాడికి ఇచ్చారు నాకు లేదు అంత. నువ్వు గాడిదలాగా పెరిగి బుద్ధి లేదు, వాడు చిన్నోడు పశువుడు, వాడు అడిగితే ఇయ్యాలా, అవసరమైతే నువ్వు కూడా ఇప్పించాలా, నీ చేతిలో కూడా వాడికి పెట్టాలా. ఇంకా మాట్లాడు. చిన్నోడు అడిగిన కోరికలు. ఇప్పుడు చెప్పండి, అసలు ఎవరు ప్రార్థనకి విలువ ఎక్కువ ఉంది? ఏం లేదు, నువ్వు పక్క బాధపడుతున్న వ్యక్తిని చూసి పోయి నూనె రాసి ప్రార్థన చేసి గదిలోకి పోయి ఆ మనిషికి చెప్పు, నీ కోసం నేను చేస్తా ప్రార్థన, నువ్వు భయపడొద్దు, నా దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, నీ సమస్యకు పరిష్కారం ఇస్తాడు, నేను చేస్తా నా తండ్రికి నీ పక్షంగా విజ్ఞాపన, నా తండ్రి నా మనవి వింటాడు. యేసయ్య ఏమన్నాడు? తండ్రి తండ్రి నా మనవులు నీవు ఎల్లప్పుడూ వినుచున్నావని అనుమానంగా ఉందన్నాడా? వింటామేమో అనుకుంటున్నాను అన్నాడా? వినుచున్నావని నీకు కృతజ్ఞతలు చెల్లించుచున్నాను తండ్రి, నా మనవులు నువ్వు ఎల్లప్పుడూ వింటావు తండ్రి అన్నాడు. ప్రియమైన బిడ్డలారా, నా మనవులు విన్నావు అనేశాడు. నీ మనవులు కూడా యేసయ్య వింటాడు, తండ్రి వింటాడు. ఇంకా చెప్పాలంటే మనం డైరెక్ట్గా వింటాడంటే అనుమానం అనుకో, యేసునామం ఉందిగా, సరే నీ నామంలో నీ స్వభావంలో వినకపోయినా యేసయ్యను బట్టన్నా నీ ప్రార్థన వింటాడు కదా. ఇంకెన్నిసార్లు తిరిగేమంటారు అట్లు? ఇప్పుడు మూడోసారి వచ్చా మళ్ళీ అదే పాయింట్కి, అటు అటు ఇటు తిరిగేస్తాను బాగా మీ మైండ్కి ఎక్కాలని. ఏమెక్కింది ఇప్పుడు? నా పాయింట్ అర్థమైందా మీకు? ఎంతమందికి అర్థమైంది? నిజంగా నేను చెప్పిన మాట మీకు అర్థమై మీరు రంగంలోకి దిగి మొదలు పెడితే అమ్మో, ఇక ఆ ఉద్యమం మామూలుగా ఉండదు, మహా ఉద్యమం వచ్చేస్తుంది. ఇక ప్రతి విశ్వాసి చైతన్యవంతుడై ముఖ్యమైన కార్యాలేమో దైవజనుడికి అప్పచెప్పేసి ప్రజలను ప్రభావితం చేసేటువంటి ఈ కార్యాలు నువ్వు చేయటం మొదలు పెడితే, ఫిలిప్పు 2 చేశాడు, ప్రకటించాడు, అద్భుతాలు చేశాడు, దొరికినోడికి బాప్తీసం ఇచ్చాడు, పరిశుద్ధాత్మను పొందినట్లు చేతులు ఉంచడానికి అపోస్తలులను పిలిపించాడు. 8లో ఉంటుంది.
అందరం చైతన్యవంతులం కావాలమ్మా. సింపుల్. మీ ఇంటి పక్కన ఓ తల్లికి పిల్లలు లేరు, ఓ చెల్లికి సంవత్సరాలుగా అల్లాడిపోతుంది. ఆ మధ్య నువ్వే ఆ ఇంటి పక్క కిరాయికి వచ్చావు, నీకు ఆమె బాధ తెలిసింది. మరే వచ్చేసంటే మా చర్చికి వస్తావా, పిల్లలు పుట్టేటట్టు ప్రార్థన చేపిస్తాను అంటాం కాదు, చర్చికా అమ్మ మా ఆయన అంటాడు, రాకపోతే ఏముండదు మరి ఇంకా నీ ఇష్టం అంటావు నువ్వు. నీ నెక్స్ట్ డైలాగ్ అదే, వస్తే చూస్తావు, రాకపోతే ఇంకా చేయగలిగిందే లేదు, నీ ఇష్టం అంతే అంటాను. అన్నప్పుడు పిల్లలు లేకపోతే లేకపోతే తనులు ఆడ తింటాం వద్దులే. అది కాదు నువ్వు అనాల్సింది, అది కాదు నువ్వు అనాల్సింది. నువ్వేమనాలో తెలుసా? ఆ విషయంలో నువ్వు సఫర్ అవుతున్నావా? అవునక్క నేను సఫర్ అవుతున్నాను. సరే నీకోసం నేను ప్రార్థన చేస్తాను. తమ్ముడు నువ్వు కూడా ఈ పాయింట్ గుర్తుపెట్టుకో. సరే నీకోసం నేను ప్రార్థన చేస్తాను, నీకు దేవుని సమాధానం వచ్చేటట్టు నేను విజ్ఞాపన చేస్తాను, గుర్తుపెట్టుకో. ఈ రోజు నుంచి నీకోసం మొర్ర పెడతాను అని ఆ బిడ్డ పొట్ట మీద చేయబెట్టు, చేయబెట్టు. కొంతమందికి భయం, నేను వాళ్ళని టచ్ చేస్తే వాళ్ళ దెయ్యాలు నాకు పడతాయేమో అని. కొంతమంది ఇట్ట బెదిరించారు, కొంతమంది వాళ్ళ మీద చెయ్యి పెట్టారంటే వాళ్ళ మీకు పడతాయి పోతారని. ఈ భయం దెబ్బకి చేతులు ఉంచరు. నేను చెబుతున్నా, ఇట్ట భయపడతామనే ముందు ఇచ్చిన వాగ్దానంలో ఏమన్నాడు తెలుసా? నా నామమున మీరు దయ్యములను వెళ్ళగొట్టుదురు అన్నాడు. అసలు ఫస్ట్ ఇచ్చిన అథారిటీ, అధికారమే అదే ఇచ్చేశాడు. దయ్యాలకు మీరు భయపడొద్దు, మీరు ఆజ్ఞాపిస్తే వెళ్ళిపోతాయి అన్నాడు. ఇంకా నీకు పట్టేది ఎక్కడ చెల్లి? ఇప్పుడు నువ్వు చేయాల్సింది చెప్తున్నా ఇను. తమ్ముడు నువ్వు కూడా ఇను. నీ పక్కన ఉన్న ఒకడు సఫర్ అవుతున్నాడు, నువ్వు చెప్పాల్సింది ఏంటంటే, శాలేమన్న దగ్గరకు వస్తావా చూసుకో మరి, వస్తే మామూలుగా ఉండదు మరి, వస్తే మళ్ళీ ప్రార్థన చేస్తాడు వరకు అసలు మామూలుగా ఉండదు ఇక ఇంకా అని చెప్పడం కాదు. వాడు రావచ్చు రాకపోవచ్చు, నువ్వు చేయాల్సింది ఏంటంటే శాలేమన్న దగ్గరకు వస్తావా కాదు, వస్తాడు ఖచ్చితంగా. వచ్చేటప్పుడు రాకముందే నువ్వు కార్యం చేయగలవు. అది ఎలాగో చెప్తా. ఇప్పుడు పిల్లలు లేరు, బాధపడుతున్నారు, సఫర్ అవుతుంది. నీకు మాట్లాడే ఛాన్స్ మాట్లాడావు, చెప్పాలా చెల్లి ఇదిగో నీ పొట్ట మీద చేయబెట్టి ప్రార్థన చేస్తున్నా, నీ కడుపు పండాలని ప్రార్థన చేస్తున్నా, కళ్ళు మూసుకో అని. ఏయ్ కన్నీరు గార్చు, బిడ్డ నలిగిపోతుంది దేవా. ఒక ఆడదానికి గొడ్రాలనే నెపం చాలా గాయపరిచింది. సంతానం లేని కారణం చేత శుభకార్యాలకు రానివ్వరు. ఇంట్లో శుభకార్యాలకు కూడా గొడ్రాలని ఎడంగా ఉంచుతారు, ముందుకు రానిరు. చాలా క్షోభ నాయన. సంతాన విషయంలో ఈ బిడ్డ పడుతున్న ఆ క్షోభ నేను ఎరుగుదును. తెలిసి తెలియక ఈమె పితరులు చేసిన పాపాలు క్షమించు, నీ రక్తంతో కడుగు. ఈ బిడ్డ ఎందు జాలిపడు, తన భర్త దోషాలు క్షమించు, తన దోషాలు క్షమించు. ఈ బిడ్డ పక్షంగా నేను క్షమాపణ అడుగుతున్నా. నీ బిడ్డని నేను యేసయ్యా, నా కోసం ప్రాణం పెట్టావు, నన్ను అంత ప్రేమించావు, నా మనవి వింటావు, నేనంటే నీకు ఇష్టం యేసయ్యా, నా ప్రార్థన నువ్వు ఆలకిస్తావు యేసయ్యా. ఈ బిడ్డ కడుపు పండునట్లు చేయి తండ్రి. యేసు నామంలో ఈ బిడ్డ కృప పొందునుగాక అని నువ్వు ప్రార్థన చేయి, చేసి చెప్పు. గుర్తుపెట్టుకో, దేవుని కార్యం జరిగిద్ది. లోపల ఏమేం తేడాలో నాకు అనవసరం. సమస్య వైపు చూడను, సమాధానం ఇచ్చే నా యేసు వైపే చూస్తాను నేను. నువ్వు సమస్య చెప్పావు, నేను ప్రార్థన చేస్తా. దీనికోసం మళ్ళా ఒక అమ్మగారిని ఒక అయ్యగారిని తీసుకొచ్చి ఓహో నాయన చాలా సినిమా అవసరమా? ఏం జరిగిందో తెలుసా? రోజు ప్రార్థన చేస్తుంటావు, ఆ బిడ్డ కనపడినప్పుడు చెబుతుంటావు, నీకోసం ప్రార్థన చేస్తున్నా గుర్తుపెట్టుకో, మొన్న చేశా, ఇక రోజు చేస్తున్నా నీకోసం గుర్తుపెట్టుకో చెల్లి, అనతి కాలంలోనే అద్భుతం జరగబోతుంది గుర్తుపెట్టుకో, నా దేవుడు నీ పట్ల కార్యం చేయబోతున్నాడు గుర్తుపెట్టుకో. నువ్వు చెప్పు, యేసయ్య నా దేవుడు శక్తివంతుడు, నీకోసం ప్రార్థన చేశా, ఎంతోమందికి ఇన్ని సంవత్సరాలు 23 సంవత్సరాల తర్వాత పిల్లల్ని ఇచ్చాడో, అలాంటి అద్భుతాలు చేశాడో. బైబిల్లో శారా 99 ఏళ్లకి కన్నదే, 89 ఏళ్లకి కన్నదే, 90 ఏళ్ళకి, అబ్రాహాముకు 100. అంత కాలం అప్పుడు బిడ్డనిచ్చాడు ఇస్సాకుని. ఈ దేవుని మాటలు నువ్వు చెప్తున్నప్పుడు వినుట వలన అవతల వ్యక్తికి ఏం కలిగిద్ది? సూపరు. ఆ తర్వాత ఏం జరిగిద్ది? విశ్వాసమును బట్టి శారా మృతతుల్యమైన గర్భములో బిడ్డని కనటానికి శక్తి పొందెను అని రాసుంది హెబ్రీ పత్రిక 11లో. అది మృతతుల్యమైన గర్భమైనా సరే ఎప్పుడైతే నీ వాక్కు ద్వారా అవతల వ్యక్తి విశ్వాసం ఉంచడం మొదలుపెట్టిందో ఆ మృతతుల్య గర్భము సైతము తిరిగి జీవాన్ని పొందిద్ది. నా చెల్లి జీవాన్ని పొందిద్ది, కార్యం జరిగిద్ది. దేవుడు కృపచూపి అనతి కాలంలో కార్యం చేస్తాడు శీఘ్రంగా. అప్పుడు నీకు వచ్చి చెప్పు, దక్కా ఇన్ని సంవత్సరాలు లేదు, ఇప్పుడు నాకు కార్యం జరిగిందక్క, నువ్వు చెప్పిన దగ్గర నుంచి నేను లెక్కేసుకుంటా ఉన్నాను, ఫలానా టైంకి నాకు ఇట్లా ఉంటుంది, కానీ బ్రేక్ అయిపోయింది, ఎప్పటికీ ఇన్ని నెలలు అయింది అని నీకే వచ్చింది. నేను కన్ఫామ్ చేసుకొని ఇదిగో నీకు చెప్తున్నాను అక్క, నిజంగా దేవుడు కృతజ్ఞతాస్తుతులు అది స్థిరపరచబడాలని చేస్తా తల్లి నేను. దుష్టుడు ఏ విధమైన దాడి చేయకుండా అది దేవుడు నీకు స్థిరపరచాలని ప్రార్థన. మళ్ళీ ప్రార్థన చేయి. నా ప్రార్థన విన్నందుకు నీకు thanks lord, thanks, కృతజ్ఞతలు నాన్న, నా మనవి విన్నావు. నీ కూతుర్ని నీ కొడుకుని నువ్వు ఒక రోగికి ప్రార్థన చేస్తే తమ్ముడా నువ్వు అనాల్సింది అది. ఆయన దయ జవాబిస్తాడు. నేను చేస్తా ప్రార్థన, ప్రభుకి ఇష్టమైతే నా ప్రార్థన వింటాడయ్యా, నీకు జవాబు వచ్చింది, ఏదో పరిష్కారం చూపిస్తాడు. ఆన్సర్ వచ్చిందా? అప్పుడు కృతజ్ఞతలు చెప్పి అది స్థిరపరచబడ్డట్టు మళ్ళీ ప్రార్థన చేయి. ఇతరుల కోసం ప్రార్థన చేసేటప్పుడు ఇంటికి వచ్చి నువ్వు కూడా ప్రార్థన చేసుకో. వేరే ఆత్మల కోసం నేను కష్టపడుతున్నాను కనుక దుష్టశక్తులు ఏవి నా మీద అటాక్ చేయకుండా వాటన్నిటిని యేసునామంలో బంధిస్తున్నాను, ఇంకా నీ మీద ఏది పనిచేయదు. ఒక్క మాట అనుకో చాలు. ఎంతమంది క్లారిటీ ఉంది? ఇలా చూడు, ఇప్పుడు ప్రతి వీధిలో, ప్రతి గ్రామంలో, ప్రతి ప్రాంతంలో ఒక విశ్వాసి దేవుని శక్తిని తన సమాజానికి చూపగలిగే వ్యక్తిగా మారిపోయిన నాడు సమాజాలు ఎలా ఉంటాయో ఒక్కసారి ఊహించు తమ్ముడు, అన్నా, ఊహించు. ఎంత ఉద్యమం ఆగిపోయింది మన అవిశ్వాసం వల్ల, మన అనుమానం వల్ల, మన అపనమ్మిక వల్ల ఎంత ఉద్యమం ఆగిపోయింది. ఉద్యమం రగలాల్సింది ఎలా? కానీ చేస్తున్నారు ఆ పని? అసలు నీకే తట్టడాను అను, ఇంక నువ్వు పక్కోడికి ప్రార్థన చేసేది ఎక్కడ? వాడు ఒకవేళ అడిగాడు అనుకో, మరి నీ బాధల సంగతి ఏందని, అరే నా బాధ లెక్కలోది కూడా కాదురా నాయన, అది అంతా నాకు అవసరమై ఉంచాడు, తీసేస్తాడా, నీకోసం చేస్తాను చూడు జవాబు. నా బాధ ఆలోచించవాగరా, నీ కార్యం జరిగిందో లేదో చూసుకో అని చేయను, జరిగింది అవతల కార్యం. అట్లా చేసిందే ఈ పరిచర్య, అట్లా చేసింది ఈ సేవ. మరి లేకపోతే నేనేమన్నా స్పెషల్గా ఏమన్నా డ్రెస్ వేసుకొని ఏమన్నా దిగానేది రంగంలోకి, ఏడు నుంచి ఏడు దాకా పెద్ద పొడుగు గౌన్ వేసుకొని రండి అని ఏమన్నా మొదలు పెట్టానా? ఏం లేదు, చర్చికి పోయి వస్తున్నా, చిన్న బిడ్డకి బాగలేదు, అన్నా నా బిడ్డ పరిస్థితి ఏందో ఆందోళనగా ఉందన్నా అందో చెల్లి. భయపడవాకమ్మా, యేసయ్య స్వస్థపరుస్తాడు అని ఆ సమస్య చూసి అద్భుతాలు, ప్రభువు చేసిన అద్భుతాలను గురించి కొన్ని మాటలు ఆ బిడ్డకు చెప్పినప్పుడు, మరి ఈ బిడ్డ సంగతి ఏంది? ఏం కాదమ్మా, నేను ప్రార్థన చేస్తాలే. నూనె ఉందా? ఏ నూనె అన్నా? కొబ్బరి నూనె. ఏదో నూనె, నూనె కొబ్బరి నూనె ఉందన్నా, తీసురా. ఆ బిడ్డకు రాజా విశ్వాసినే, విశ్వాసినే, పైలువాన్ని నేను కాదు. ఎవరినే? విశ్వాసిని. చర్చికి పోయి వస్తున్నా, ప్రార్థన చేస్తా తల్లి, స్వస్థపరుస్తాడు, నీ బిడ్డ చచ్చిపోడు, బతుకుతాడు, నీ బిడ్డకి ఏం కాదు. ఏమోనన్నా నాకు దక్కుతాడో లేదో అనుమానం. అరే ఎందుకు భయం, నాకు చెప్పావు కదా, ఇప్పుడు చేస్తాను, ఇంటికి పోయి కూడా నీ బిడ్డ కోసం చేస్తా. కావాలంటే చూడు, నీకే అర్థమైద్ది, మనకి ఆ బలహీనత తగ్గిపోయింది, బాగుంటాడు చూడు. ప్రార్థన చేయటం మొదలుపెట్టా, చేశా. నా విశ్వాసం ఏంటో తెలుసా? అప్పుడు సాల్మనాన్న చర్చికి వెళ్తున్నాను నేను హైదరాబాద్లో. దేవా, సాల్మనన్న నీ కుమారుడు, నీ రక్తంలో కడుక్కున్నావు, SHALEM RAJU కూడా నీ కుమారుడే, వీణ్ణి కూడా నీ రక్తంలో కడుక్కున్నావు. మరి అన్నొచ్చి ఇక్కడ చేయాలంటే కష్టం తండ్రి. అర్థమైందా పెద్దాయనా? అన్నొచ్చి ఇక్కడ చేయాలంటే కష్టం నాయన. కాబట్టి మరి నాకు ఇక్కడ ఒక ఆత్మ సత్యం తెలుసుకునే అవకాశం ఉంది, సాయం చేయి అని నూనె రాసి ప్రార్థన చేశా. ఇక రోజు చర్చికి పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఏమ్మా ఎట్లున్నాడంటే పర్లేదన్నయ్య, మళ్ళీ ప్రార్థన. మొత్తం వాడు డెడ్ కండిషన్కి వెళ్ళిపోయినాడు, మళ్ళీ నార్మల్ కండిషన్కి వచ్చేసాడు. విన్నాడు నా ప్రార్థన దేవుడు. అప్పుడే ఒకసారి రోడ్డు మీద వెళ్తున్నా, ఒక అతను ఇంటి ముందు మెల్ల ఉంది, మెల్ల మీద బండేశారు. ఒళ్ళంతా పచ్చగా అయిపోయింది, లివర్ చెడిపోయింది, లివర్ అసలు మొత్తంగా చెడిపోయింది, ఒళ్ళంతా పచ్చగా అయింది. Position deadly position. ఇంటోంచి తీసుకొచ్చి బయట మెల్ల మీద పండుకోబెట్టారు. అతని పక్షంగా ఒక చెల్లి ఉంది, అతని తోడబుట్టిన చెల్లి. అతనికి సొంత గృహం ఉందో లేదో తెలియదు, చెల్లి ఇంటి ముందు పండుకోబెట్టారు అయిపోతాడని. నేను నడుచుకుంటూ వస్తున్నా, నన్ను చూసి పెద్దగా ఏడిసింది, అన్నా అన్నా మన్న పోతున్నాడు అన్నా, మన్న అయిపోయాడు అన్నా అని ఏడుస్తూ మొదలుపెట్టి. ఏమైందమ్మా ఏమైందమ్మా ఏమైంది? చచ్చిపోతున్నాడు అన్న, చూడన్నా ఒళ్ళంతా చూడన్నా పచ్చగా అయిపోయింది, కళ్ళు చూడన్నా పచ్చగా అయిపోయింది. లేదన్నా ఇంకా బతకడని చెప్పారన్నా మా అన్న అన్న అని ఏడుస్తుంది. చాలా ఇష్టం అనుకుంటా ఆమెకి.
సరే బాధపడవాకు, నేను ప్రార్థన చేస్తానని అతనికి చెప్పా. అయ్యా, యేసు ప్రభుని ఒప్పుకో, పాపాలు ఏమన్నా చేసి ఉంటే క్షమాపణ అడుగు, మారు మనసు పొందు, బాగుపడ్డ తర్వాత మళ్ళా దీనికి వెళ్ళవాకు, దీనివల్ల నీ గతి పట్టావు, దీన్ని మానుకుంటావా అని అడిగా అన్నాడు. క్లైమాక్స్లో ఉన్నాడు మనోడు, చివరి స్థితిలో ఉన్నాడు. ప్రార్థన చేశా, యేసుక్రీస్తు నామంలో ఈ బిడ్డకి స్వస్థత కలగాలి. భార్య చనిపోయిందంట దేవా, ఇతను ఒక్కడే ఉన్నాడు, పిల్లలు అనాథలు అవుతారు, వాళ్ళ కోసమైనా ఇతన్ని బతకనివ్వు అని. ఆ అమ్మాయి ఏడుపును బట్టి నాకు ఏడుపు వచ్చింది. కొంచెం భారంతో ప్రార్థన చేశా. చేసి చెప్పా, అతనికి చెప్పా, ప్రార్థన చేశా, నా ప్రార్థన యేసయ్య వింటాడు, నువ్వు బతుకుతావు, బతికిన తర్వాత హ్యాండ్ ఇచ్చావా మర్యాదగా ఉండదు అని. వాళ్ళ చెల్లి కూడా చెప్పా, బతుకుతాడు, స్వస్థపరుస్తాడు దేవుడు, నా ప్రార్థన నా తండ్రి వింటాడు, నా విశ్వాసం. ఇతడి మార్పు, ఇతని తీర్మానం సరైనదైతే ఖచ్చితంగా కార్యం చూస్తావు అని. ఇంకా అంతే. మీరు నమ్మండి నమ్మకపోండి, వాగేదనుంటే పోయి దూకండి, నాకు సంబంధం లేదు. కానీ వానికి తగ్గింది, బతికాడు. ఎవరిని దూకమన్నానంటే వాగులో డౌట్ వాడిని. వాడికి ఇన్ని చెప్పినా నమ్మకం ఉండదు. ఆహా ఆహా అంటుంటాడు. ఒరే ఎచ్చుల కోసం కాదు నేను చెబుతుంది, అందరికీ సిగ్గు రావాలని చెబుతున్నాను నేను. నేను ఒక సాధారణ పొజిషన్లో ఉన్నప్పుడే, ఒక సామాన్య స్థితిలో ఉన్న ఈరోజు మీ అందరికీ పరిచయం అయ్యా. ఎట్లా అయ్యా, ఎట్లా చేశాడు? ఇక్కడ పరిచయం చేసింది కూడా ఆయనే. కొంతమంది అనుకుంటారు ఈ కరోనా టైంలో వచ్చాడు, అప్పుడు పబ్లిక్ బాగా పబ్లిసిటీ అయిపోయాడు అని అనుకుంటున్నారు. పిచ్చి మోకాలరా, కరోనా రాకముందే 20,000 పైచిలుకు సంఘం ఇది. కరోనా గిరోనా రాకముందే 20,000 పైచిలుకు సంఘం. చిత్రం ఏంటంటే చిలకలూరుపేటలో కూడా చాలామందికి తెలియదు, అది విచిత్రం. ఇక్కడ ఒక మందిరం ఉందన్న సంగతి పేటలో వాళ్ళకు కూడా చాలామంది వచ్చి ఇప్పుడు ఎవరన్నా ఓరు ఇదే ఎంత పెద్ద మందిరం రోనా అంటుంటారు. అట్లా చేసే సేవ చాప కింద నీరులాగా, ఎక్స్పోజింగ్ లేదు, హడావుడి లేదు, సైలెంట్గా పరిచర్య చేశా. బాగా నడుము లేపులు పడుతున్నాయా? పుట్టినా పర్వాలా, నేను వదిలిపెట్టాను. ఈ పాయింట్ మీకు ఎక్కిన దాకా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. పుడితే పుట్టనేయండి, ఇప్పుడే స్వస్థత ప్రార్థన చేసుకుందరు కానీ, మీరే చేసుకుందరు కానీ.
కానీ ఇది మాత్రం బాగా మైండ్కి ఎక్కాల. ఇంతమంది ఉన్నారు, కనీసం 100 మంది హృదయాల్లో నిజంగా చైతన్యం కలిగితే, 100 మంది హృదయాల్లో చైతన్యం కలిగితే నా కష్టానికి న్యాయం జరిగిద్ది.